ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసముంటుంటాను. ఈరోజు మన ప్రేక్షకులకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంటే ఆంగ్ల క్యాలెండర్ ఆధారంగా మీ యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే మేషరాశికి వృషభ రాశికి ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. మనము ఒక విషయం ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోవాలి. మన గ్రహ పరిశీలన మనం చేసేటప్పుడు మనం పంచాంగం ఆధారం చేసుకొని గ్రహాలను పరిశీలన చేస్తూ ఉంటాం. మనకు పంచాంగంలో గ్రహస్థితి ఇచ్చేటప్పుడు కూడా చైత్రం, వైశాఖం, జ్యేష్టం ఈ విధంగా ఇలాంటి తెలుగు మాసాల పేర్లతో మనకు పంచాంగంలో గ్రహస్థితిని అంటే గురువు ఎక్కడ ఉన్నాడు, శని ఎక్కడ ఉన్నాడు, రాహుకేతువులు ఎక్కడున్నారు అనేటువంటి విషయాన్ని మనకు పంచాంగంలో ఇస్తుంటారు. అయితే దీనివల్ల ఏమవుతుందంటే ప్రత్యేకించి ఈనాటి యువతకు ఈ తెలుగు నెలల పేర్లు సక్రమంగా తెలియకపోవటము, చైత్రమాసం అంటే ఎప్పుడు వస్తుంది, వైశాఖం అంటే ఎప్పుడు వస్తుంది తెలియకపోవటము. రెండవది, వాళ్ళ వద్ద పంచాంగం అనేది ఉండదు, వాళ్ళ దగ్గర క్యాలెండరే ఉంటుంది, ఇంగ్లీష్ క్యాలెండరు. ఈ ఇంగ్లీష్ క్యాలెండర్తో వాళ్లకు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం కష్టమవుతుంది. అందువల్ల దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ రెండు వేల ఇరవై నాలుగు అంటే రాబోయేది ఈ సంవత్సరంలో మనకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని స్థూలంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇంగ్లీష్ క్యాలెండర్ మార్చుకుంటాము. ఆ ఇంగ్లీష్ క్యాలెండర్ మార్చుకున్న నాడు మనము ఇది ఒక సంవత్సరం అని చెప్పి ఒక ఆధారంతో దాన్ని లెక్క చేసుకుంటూ ఉంటాం. ఈ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మనము తెలుగు నెలతో మనము సరిపోలు చూసుకున్నట్టయితే శోభకృత నామ సంవత్సరము దక్షిణాయనము హేమంత ఋతువు మార్గశిర మాసంలో వస్తుంది ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఆ రోజు సోమవారం అవుతోంది, బహుళ పంచమి అవుతోంది, నక్షత్రము మఖా నక్షత్రం అవుతోంది. ఈ విధంగా సోమవారం రోజు మనకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అనేటువంటి సంవత్సరము ప్రారంభం అవుతోంది. తెలుగు సంవత్సరం చూసుకున్నట్టయితే శోభకృతనామ సంవత్సరము మార్గశిర మాసంలో ప్రారంభమవుతుంది.
ఆ ఒకటి ఒకటి ఇరవై నాలుగు ప్రారంభమైనటువంటి నాడు మనం పంచాంగంలో గ్రహస్థితిని చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉందనేటువంటిది చెప్తాను. లగ్నము మకర లగ్నంతో ప్రారంభమవుతోంది. ఆ రోజు సూర్యోదయం మకర లగ్నంతో ప్రారంభమవుతోంది. సూర్యుడు ధనుస్సు రాశిలో, చంద్రుడు సింహరాశిలో ఉన్నాడు. కుజుడు ధనుస్సు రాశిలో ఉన్నాడు. కుజుడు అస్తంగత్వం చెంది ఉన్నాడు. అంటే అస్తంగత్వం చెందడం అంటే సూర్యుని యొక్క ఆ ప్రభావం వలన ఈ గ్రహం యొక్క శక్తి సన్నగిల్లిపోతుంది, దాన్ని అస్తంగత్వము అంటారు. అందువలనే సూర్యుడు కుజుడు ఇద్దరు కూడా ధనుస్సు రాశిలో ఉన్నారు. ఇందు ఈ కారణం వల్ల కుజుడి యొక్క ప్రభావము ఆ రాసుల మీద ఏమాత్రము ఉండదన్నమాట. అంటే కుజుడి యొక్క శక్తి తగ్గిపోతుంది సూర్యుడి యొక్క శక్తి వల్ల. మరలా బుధుడు బుధుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. సాధారణంగా అన్ని గ్రహాలు కూడా ముందుకు వెళుతూ ఉంటాయి. ఈ బుధుడు మాత్రము వృశ్చికం నుంచి వెనక్కు ఇలాగా కొంతకాలం రోజు ఈ వెనక్కు తిరగడం వక్రగతిని పొందడం అంటారు. అలాగే ఈ వక్రగతిని పొందినటువంటి గ్రహం కూడా ఎటువంటి ఫలితాలను ఇవ్వలేదు. అస్తంగత్వం చెందిన గ్రహము, వక్రగతిని చెందిన గ్రహం కూడా ఎలాంటి ఫలితాలను ఇవ్వదు. ఇక గురువు మేషరాశిలో ఉన్నాడు, శుక్రుడు వృశ్చికంలో ఉన్నాడు, శని స్వక్షేత్రంలో కుంభరాశిలో ఉన్నాడు, రాహువు మీనరాశిలో ఉన్నాడు, కేతువు కన్యా రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉంది గ్రహస్థితి. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు మనము మన తెలుగు పంచాంగాన్ని కనుక మనం చూసుకున్నట్టయితే ఆనాటి గ్రహస్థితి ఈ విధంగా ఉంది సూర్యోదయ సమయంలో. మనము ఇక ఫలితాలను తెలుసుకోవడానికి ముఖ్యంగా నాలుగు గ్రహాలను తీసుకుంటాం: గురువు, శని, రాహువు, కేతువు. మన జీవితంలో మనం ఫలితాలు తెలుసుకోవడానికి రెండు ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ను వాడుకుంటాం. ఒకటి మన జాతకం అయితే, ఇంకొకటి పంచాంగము గోచార రీత్యా. జాతకం ద్వారా తెలుసుకునేటువంటివి దీర్ఘకాలికంలో మన జీవితంలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవడానికి జాతకాన్ని ఉపయోగించుకుంటాము. పంచాంగాన్ని స్వల్పకాలంలో అంటే ఈ సంవత్సరంలో లేదా ఈ ఏడాదిలో ఈ వారములో ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకోవడానికి మనము పంచాంగాన్ని ఉపయోగించుకుంటాము. ఈ పంచాంగంలో మనకు గురువు, శని, రాహువు, కేతు అనేటువంటి ఈ గ్రహాలను ముఖ్యంగా మనము దృష్టిలో పెట్టుకొని మన ఫలితాలను మనం చదువుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు ఏ గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది ముందుగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. దానివల్ల ఏమవుతుందంటే మీరు రేపు పంచాంగం చూసుకున్నా కూడా పంచాంగంలో చక్రం, రాశి చక్రం చూసుకున్నట్టయితే ఏ గ్రహం ఎక్కడ ఉంది, నాకు శుభ ఫలితం కలుగుతుందా లేదా అశుభ ఫలితం కలుగుతుందా అనేది మీకు స్థూలంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది.
గురువు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇంకోసారి చెప్తాను, గురువు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు, అంటే ఈ ఐదు స్థానాల్లో ఉన్నప్పుడు గురువు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇక శనిని మనం చూసినట్టయితే శని ఉపచయ స్థానాలు అంటారు. అంటే మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. అంటే ఎలా లెక్క పెట్టుకోవాలి? ఇప్పుడు ఉదాహరణకు మనది మేషరాశి అనుకుందాం, మన జన్మరాశి మేషరాశి అనుకుందాము. గురువు ఎక్కడున్నాడు? వృషభంలో ఉన్నాడు, అంటే రెండవ ఇంట ఉన్నాడు. రెండవ ఇంట ఉన్నటువంటి గురువు శుభము, శుభ శుభాన్ని ఇస్తాడు మనకు. ఉదాహరణకు మేషరాశిలో మన జననమైంది, మేషరాశి మనది జన్మరాశి. ఆ గురువు కర్కాటకంలో ఉన్నాడు అనుకుందాం. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం అంటే నాలుగవ రాశి అవుతుంది. నాలుగవ రాశిలో ఉన్నటువంటి గురువు శుభ ఫలితాన్ని ఇవ్వడు. రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నటువంటి గురువు మాత్రమే శుభ ఫలితాన్ని ఇస్తాడు. అలాగే శని మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. శనిని గురించి మనం ఇంకొక ముఖ్యమైన విషయం కూడా తెలుసుకోవాలి. శని పన్నెండవ ఇంట లేదా ఒకటిలో, అంటే జన్మ రాశిలోనే ఉన్నప్పుడు లేదా రెండవ ఇంట ఉన్నప్పుడు పన్నెండు, ఒకటి, రెండు ఈ మూడు స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని అంటారంటే ఏడున్నర సంవత్సరాలు ఈ శని యొక్క ప్రభావం కాస్త తీవ్రంగా ఉంటుంది. ఎప్పుడు జన్మ రాశి నుంచి మనం చూసుకున్నప్పుడు శని సాధారణంగా మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో శుభాన్ని ఇస్తాడు. అది కాకుండా పన్నెండు, ఒకటి, రెండు స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని అని చెప్పి ఏడున్నర సంవత్సరాలు కాస్త ఇబ్బంది ఉంటుంది. అలాగే నాలుగవ ఇంట ఉన్నప్పుడు కూడా, నాలుగవ ఇంట ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అంటారు, అప్పుడు కూడా కాస్త ఇబ్బందులు ఉంటాయి. అలాగే అష్టమ శని ఎనిమిదిలో ఉన్నప్పుడు కూడా కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయి. అంటే శనికి సంబంధించి మనం రెండు అంశాలు తీసుకున్నాం. ఒకటి, శుభం ఎప్పుడు కల్పిస్తాడు అంటే మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభం కల్పిస్తాడు. ఎప్పుడెప్పుడు ఇబ్బందులు పెడతాడు? పన్నెండు, ఒకటి, రెండు, అలాగే నాలుగు, ఎనిమిది స్థానాల్లో ఉన్నప్పుడు కూడా శని ఇబ్బంది పెడతాడు. ఇక రాహు కేతువులు, ఈ రాహు కేతువులు కూడా మనకు మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో, అంటే ఈ నాలుగు స్థానాల్లో ఉన్నప్పుడు మనకు శుభాన్ని ఇస్తారు. ఈ విధంగా స్థూలంగా మనము మన రాశి చక్రాన్ని చూసుకున్నప్పుడు మన రాశి ఏమిటి మనకు తెలిస్తే ఆ రాశి నుంచి గురువు ఎక్కడ ఉన్నాడు, శని ఎక్కడ ఉన్నాడు, రాహు కేతువు ఎక్కడున్నారు అనేటువంటి విషయాన్ని మనం చూసుకోగలిగితే మనము శుభంగా ఉంటుందా లేక ఇబ్బందులు ఉంటాయనేటువంటి విషయాన్ని స్థూలంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది.
తరువాత ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో గురువుకు మాత్రమే చలనం ఉంది. అంటే రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి స్థితి నుంచి రెండు వేల ఇరవై నాలుగులో గురువు మాత్రమే మారుతున్నాడు. గురువు మేషరాశి నుంచి వృషభ రాశికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు మారుతున్నాడు. అంటే గురువు యొక్క చలనం ఉంది. గురువు ప్రస్తుతము మేషరాశిలో ఉన్నాడు. మేషరాశి నుంచి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు వృషభ రాశికి వెళ్తాడు. తరువాత శని కుంభరాశిలోనే ఉన్నాడు. రాహువు మీనములో ఉన్నాడు. కేతువు కన్యారాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల యొక్క స్థితి ఈ విధంగా ఉంటుంది. మే వరకు మేషంలో ఉన్నటువంటి గురువు వృషభంలోకి వస్తాడు. శని కుంభంలోనే అలాగే రెండు వేల ఇరవై నాలుగు పూర్తిగా ఉంటాడు. రాహువు మీనములో ఉంటాడు. అలాగే కేతువు కన్యా రాశిలో ఉంటాడు. ఇది మనకు ఈ విధంగా మనము రెండు వేల ఇరవై నాలుగు ఏ రోజు ప్రారంభమవుతోంది, ఆ రోజు గ్రహస్థితి ఏ విధంగా ఉంది, తరువాత ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయి, ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ నాలుగు గ్రహాలు ఎక్కడ ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు స్థూలంగా తెలుసుకున్నాం. ఇప్పుడు మనము మేషరాశి యొక్క ఫలితాన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనము simha rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు ఈ క్యాలెండర్ సంవత్సరంలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయో, అంటే గ్రహచారం అంటాం కదా మనం, గ్రహచారం ద్వారా మనము జాతకం ద్వారా తెలుసుకునేటువంటి ఫలితాలు వేరు, గ్రహచారం ద్వారా తెలుసుకునేటువంటి ఫలితాలు వేరు. అంటే పంచాంగంలో ఉన్నటువంటి రాహువు, కేతువు, గురువు, శని ఈ గ్రహాల వలన ఈ simha rasi వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఎటువంటి ఫలితాలు ఉంటాయో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఒకసారి స్థూలంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జనవరి నెలలో ఈ రాశి వారికి, simha rasi వారికి కాస్త దేహ జాడ్యం అంటే శక్తి లేకుండా బలహీనంగా ఉండటము, చేత కాకుండా ఏ పని చేయటానికి కూడా మనసు సహకరించకపోవడము, మనోవిచారము, బంధుమిత్రాదుల వల్ల వైరము, ధన వ్యయం కూడా జరిగే అవకాశము ఎక్కువగా ఉంది ఈ simha rasi వారికి జనవరి నెలలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో.
ఫిబ్రవరి నెలలో పరిశీలించినట్టయితే ఈ పరిస్థితి ఇంకొంచెం తీవ్రత పెరిగి బంధువులతో విరోధము, భార్యతో విరోధము, తనకు వ్యక్తిగతంగా తనకు కూడా అనారోగ్యం కలిగే అవకాశము, ప్రయత్న కార్యాలు విఫలం అవ్వడము, ఇలాంటివన్నీ కూడా ఈ ఫిబ్రవరి నెలలో జరిగే అవకాశము simha rasi వారికి ఉంటుంది. ఇక మార్చి నెలలో అనవసరమైనటువంటి ప్రయాణాలు, అశుభ వార్తలు వినవలసి రావటము, మనస్సుకు భయంగా ఉండటము, కోపంగా ఉండటము, ధన వ్యయం జరగటము, ఇలాంటివన్నీ కూడా ఈ మార్చి నెలలో జరిగే అవకాశము ఎక్కువగా ఉంది. ఏప్రిల్ నెలలో చూసినట్టయితే మరింత ఇబ్బందులు పెరిగే అవకాశం ఉంది. అశుభ వార్తలను వినే అవకాశం ఎక్కువగా ఉంది. శత్రువృద్ధి కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉందనే చెప్పవచ్చు ఏప్రిల్ నెలలో కూడా simha rasi వారికి. అంటే దాదాపు జనవరి నుంచి ఏప్రిల్ నెల వరకు కూడా కాస్త ఈ నాలుగు నెలల కాలం కూడా కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఉన్నాయి simha rasi వారికి అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత మే నెలలో మనం చూసినట్టయితే ధనలాభము కాస్త ఆ మార్పు వస్తుంది. ఇక్కడ ఇక్కడ మనకు గురువు మారుతున్నాడు. ఈ కారణాల వలన కాస్త ధనలాభము, ఆర్థిక వృద్ధి, అంటే కాస్త మనసు కూడగట్టుకునే అవకాశము, ధైర్యాన్ని శక్తిని తెచ్చుకునే అవకాశము, ప్రత్యేకించి ఆర్థికంగా కాస్త స్థిరపడి ముందుకు వెళ్ళే అవకాశము ఉంటుంది ఈ జాతకుడికి, ఈ simha rasi వారికి మే నెలలో. జూన్ నెలలో కూడా శుభంగానే ఉంటుందని చెప్పవచ్చు. ధనము, లాభము ఇలాంటివన్నీ కలిగే అవకాశం ఉంది జూన్ నెలలో కూడా. ఇక జూలై నెలలో మనం పరిశీలించినట్టయితే ఈ జూలై నెలలో కూడా శుభం బాగా జరిగే అవకాశం ఉంది. మనసుకు సంతోషం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. బంధుమిత్రులతో కలుసుకునే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో ఉన్న వాళ్లకు ఈ జూలై నెలలో తప్పకుండా మంచి జయము, శుభవార్తలు వినే అవకాశము ఈ జూలై నెలలో ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా జూలై నెలలో మనం ఏదైతే ఏప్రిల్ మే వరకు చూసామో వాటి నుంచి బయటపడి ఈ జూలై నెలలో ఆరోగ్యం కూడా కుదుటపడి ఆరోగ్య పరిస్థితి కూడా కాస్త సాధారణ స్థాయికి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనపడుతుంది. ఆగస్టు నెలలో కూడా శుభంగానే ఉండే అవకాశం ఉంది. కానీ ఆగస్టు నెలలో కాస్త ఏవైనా చెడు పనులు, పాప కార్యాలు చేయవలసినటువంటి పరిస్థితులు రావచ్చు మీకు. కాబట్టి ఈ ఆగస్టు నెలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆగస్టు నెలలో మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవి చెడు కార్యాలని మీ మనసుకు అనిపిస్తే అలాంటివి చేయకుండా ఉండడమే మంచిది ఆగస్టు నెలలో. సెప్టెంబర్ నెలలో మరలా బాగుంది. ధనలాభము, ఆరోగ్యము, ప్రత్యేకించి సంతానముతో బాగా సంతోషంగా ఉండే అవకాశము సెప్టెంబర్ నెలలో కనపడుతోంది. అక్టోబర్ నెలలో మనం పరిశీలించుకున్నట్టయితే కాస్త ఇంకా ఇంప్రూవ్మెంటే కనపడుతుంది. ఇక్కడ మనము ఆగస్టు నెలలో, జూలై నెలలో కాస్త ఇబ్బందులు ఉన్నాయనుకున్నాం కదా, అవి అక్టోబర్ నెలకు వచ్చేటప్పటికి ఇంకా బాగా తగ్గిపోయి కాస్త ధనము ఆర్థికంగా నిలదొక్కుకోవడము, రాజకీయంగా నిలదొక్కుకోవడం, వృత్తి వ్యాపారంలో స్థిరత్వం చిక్కడం కూడా ఈ అక్టోబర్ నెలలో ఈ simha rasi వారికి జరిగే అవకాశం ఉంది. మరలా నవంబర్ నెల వచ్చేటప్పటికి కాస్త ఇబ్బందులు కనపడుతున్నాయి. ఇక్కడ కాస్త అకారణ శత్రుత్వం పెరిగే అవకాశము ఈ నవంబర్ నెలలో కనబడుతుంది. మరలా డిసెంబర్ నెలలో శుభంగానే ఉంది. మొత్తం మీద మనము ఈ రెండు వేల ఇరవై నాలుగు simha rasi కి పరిశీలించినట్టయితే దాదాపు అరవై నుంచి అరవై ఐదు లేదా డెబ్బై శాతం వరకు కూడా ఈ simha rasi వారికి శుభంగానే ఉండే అవకాశం ఉంది. మొదటి జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలు మనము వదిలేసినట్టయితే కాస్త ఏప్రిల్ నుంచి శుభమే కనబడుతున్నది. మే నాటికి ఎప్పుడైతే గురువు యొక్క గ్రహచారం మారుతుందో మే నుంచి కాస్త శుభమే ఎక్కువగా కనబడుతోంది ఈ simha rasi వారికి. ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము simha rasi కి దాదాపు శుభంగానే ఉంటుంది అని చెప్పుకొని చెప్పుకోవచ్చు. ఈ కలిగేటువంటి స్వల్ప కష్టాలకు దీనికి ఎక్కువగా మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. శివ పంచాక్షరి నామాన్ని కనుక జపిస్తూ ఉన్నట్టయితే ఈ కలిగేటువంటి ఈ అశుభాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగే అవకాశము ఎక్కువగా ఉంటుంది ఈ simha rasi వారికి. శ్రీమాత్రే నమః.